Man cannot run like a cheetah, he cannot fly like a bird, and he cannot swim like a fish. And most of the cases, man is ill-equipped. And most of the cases, man is ill-equipped. Just because of the mind, just because of mind and sense and sensibilities, we can run faster than cheetah. We can fly higher than bird, and we can swim deeper than fish. My dear. Attitude is something that decides our altitude. మన గ్రోత్ను డిసైడ్ చేసేది మన attitude. So that's why use your mind. అంటే ప్రపంచంలోకెల్లా అన్నీ వాడే కొద్దీ తరిగిపోతాయి, కరిగిపోతాయి, లేకపోతే అరిగిపోతాయి. అన్నీ తరిగిపోతాయి, కరిగిపోతాయి, అరిగిపోతాయి, ఒక్కటి మాత్రం పెరిగిపోతుంది. వాడే కొద్దీ పెరిగిపోతుంది. That's called your brain. నువ్వు వాడాలి అంతే అని చెబుతూ thank you, thanks lot. So ఈరోజు కమింగ్ టు క్లాస్లోకి వెళ్తే, సో మనకు ఒకళ్ళు కామెంట్ చేశారు. ఏమని కామెంట్ చేశారు సార్ అంటే, సార్ పాస్ట్ గురించి కంప్లీట్గా ఒక వీడియో చేయండి సార్ అని. సో పాస్ట్ గురించి వీడియో చేయండి. చూడండి, నేను చూశాను, నేను చూడలేదు, నువ్వు చూస్తువా, నువ్వు చూసావా, ఏం చూసావు, ఎక్కడ చూసావు, ఎలా చూసావు, ఇవి క్వశ్చన్స్. ఇవి చూడండి, ఇవి పాస్ట్ అంటే positive, negative, interrogative, positive, negative, interrogative. ఇలాంటి సెంటెన్స్ని ఇంగ్లీష్లో చెప్పాలి. It's very simple, ఇప్పటికే చాలామందికి అర్థమైంటుంది. సో ఇది ఏమీ లేదు, ఇది నేను చూశాను, సబ్జెక్టు ప్లస్ వర్బ్ టు వాడండి. సబ్జెక్ట్ అంటే ఏంటి? నేను, ఐ. నేను I saw this one, see కాదు, I saw. నేను చాలాసార్లు చూశాను. I saw you somewhere, I saw you many times, I saw you a number of times my dears. నేను మిమ్మల్ని చాలాసార్లు చూశాను. I saw you అంటాం. నేను మిమ్మల్ని చూశాను. Yesterday I saw you in that function. ఆ ఫంక్షన్లో నేను మిమ్మల్ని చూశాను. నేను చూడలేదు, పాస్ట్లో ఒక పని జరగలేదు అంటే నెగిటివ్. నెగిటివ్ చెప్పాలి సార్ అంటే స్ట్రక్చర్ చూడండి, subject plus did plus not plus verb వన్నే వాడాలి, వర్బ్ వన్నే వాడాలి. Did not ఏం లేదు, సబ్జెక్టు కామన్ ఉంటుంది, did not plus V1. నేను చూడలేదు, సబ్జెక్ట్ నేను అంటే ఐ కదా, I did not, I didn't saw అని అంటారు చాలామంది. I didn't సా అంటారు, కాదు, I didn't see is correct. I didn't see you, see practically speaking I didn't see you అంటాం. గతంలో ఒక పని చేయలేదు, నేను నిన్న క్లాస్కి రాలేదు, నేను నిన్న తినలేదు, ఇంగ్లీష్ నేర్చుకోలేదు, గమనించలేదు, అబ్జర్వ్ చేయలేదు, లేదా గమనించలేదు, అడగలేదు, అర్థం చేసుకోలేదు, లేకపోతే ప్రేమించలేదు, పని చేయలేదు, సంపాదించలేదు, నిలబడలేదు. గతంలో ఏదైనా ఒక పని నేను చెయ్యకపోతే didn't plus V1. Beautiful that actually. To be frank, I didn't comment you. నిజం చెప్తున్నాను, నేను కామెంట్ చేయలేదు. I didn't comment you my dears. లేకపోతే నేను వాళ్ళని నమ్మలేదు. I didn't trust those people. I know this their character really. So that's the reason I didn't believe in them. I didn't believe in them. చూడండి, నేను మాట్లాడేటప్పుడు లాంగ్వేజ్తో పాటు బాడీ లాంగ్వేజ్ రెండు ప్యారలల్గా నడిస్తేనే నేను లాంగ్వేజ్ చాలా గ్రాండర్గా ఉంటుంది.
I know 3 languages, mother language, other language, body language. I didn't take this one actually. నేను వాళ్ళనైతే పూర్తిగా నమ్మను. I didn't trust those people because I know their real instinct, the character. I know this one. So that's why I didn't believe in them. నేను నమ్మాను, I believed. నేను నమ్మలేదు, I didn't believed. ఇప్పుడు ఏం చేయాలి? వర్బులు మార్చుండాలి, వర్బులు మారుస్తూ ఉండాలి. గత వీడియోలో నేను లాస్ట్ 3 వీడియోస్ బ్యాక్ నేను చెప్పాను, అయ్యా మనం బ్రెయిన్ను నింపుతున్నాం కానీ టంగుతో మనం ప్రాక్టీస్ చేయట్లేదు. మన టంగ్ని తిప్పట్లేదబ్బా. టంగ్ని ఎట్లా తిప్పాలి సార్ అంటే ప్రాణం పెట్టి తిప్పితే అది తిరుగుతుంది. నథింగ్ is impossible కదా. మనం ప్యాషనెట్ ఉండాలి అంతే. సో నెక్స్ట్ ఇది చూడండి, నేను ఎగ్జామ్ రాశాను అనుకోండి, ఎగ్జామ్ రాస్తా కాదు రాశాను. రాశాను అంటే V2 పెట్టాను, రైట్ కాదు I wrote very well sir, చాలా బాగా రాశాను sir. I wrote very well, frankly speaking yesterday I wrote the exam very well. I wrote a letter, మీకు లెటర్ రాశాను, బట్ మీరు రిప్లై ఇవ్వలే, but you didn't reply for my letter. నేను మీకు కాల్ చేశాను సార్, కాల్ చేశాను అంటే అయిపోయింది కదా, పని అయిపోయిందంటే V2. నేను కాల్ చేశాను, I called you, నేను మీకు కాల్ చేశాను, బట్ మీరే ప్రాబ్లం ఏంటంటే మీరు రిప్లై ఇవ్వలే. బట్ ఇవ్వలేదు అంటే ఏంటి? ఈ didn't, but you didn't lift my call sir, you didn't lift my call, మీరు నా కాల్ లిఫ్ట్ చేయలే. సచ్ థాస్టీ. నెక్స్ట్ నువ్వేం చూడలేదు, I didn't see. Next నువ్వు చూసినావా, it's what interrogative, it's called interrogative question, like you know interrogative. So in past గురించి క్వశ్చన్ చేయాల్సి అంటే డిడ్తో పెట్టండి. Did subject plus verb 1, subject V1 plus did, question mark. చూడు నువ్వు చూసినావా బాబా, నువ్వు చూసివా, did did plus నీవు అంటే యూ కదా, did you చూస్తివా, did you see. సా అంటారు చాలామంది, సా అనకూడదమ్మా, సా అనకూడదు, అలా డిడ్ అనేది పాస్ట్ కాబట్టి did you see అనాలి. Did you see, నువ్వు చూస్తివా, did you see that, నువ్వు తీసుకున్నావు, did you take, అర్థం చేసుకుని, did you understand what I feel exactly this, నేనేం కరెక్ట్గా ఫీల్ అయినా, నువ్వు ఎగ్జామ్ చేసుకున్నావా లేకపోతే నువ్వు ప్రాక్టీస్ చేసావు, did you practice, commanding తెచ్చుకున్నావు, did you get the commanding over the language, did you love anybody, నువ్వు ఎవరినైనా ప్రేమించావా, పెళ్లి చేసుకున్నావు నువ్వు, did you marry that, ఎక్కడ పెళ్లి చేసుకున్నావు, వేర్ did you marry, ఎలా పెళ్లి చేసుకున్నావు, how did you marry, ఎందుకు పెళ్లి చేసుకున్నావు, why did, ఎందుకు పెళ్లి చేసుకున్నావు బా, why did you marry that అంట. Let us understand. So why did you marry అని చెప్తుంటారు. ఎందుకు అంటే నువ్వు క్వశ్చన్స్ పెట్టి ఎలా చూస్తేవి, how did you see, ఎక్కడ చూస్తేవి, వేర్ did you see, ఎన్నిసార్లు చూస్తేవి, how many times did you see that, ఎవరి కోసం చూస్తేవి, for whom did you see that, for whom did. ఇప్పుడు ఏం చేయాలా, చూశాను అంటే V2, చూడలేదు అంటే డింట్, నువ్వు చూస్తేవా అంటే డిడ్. యాడికి పోతుంది పాస్ట్, ఎక్కడ పోదు. ఇంకో కొటేషన్ చెప్తా. When poverty peeps in front of the front door, I repeat here, when poverty peeps in front of the front door, let's not your vision fly to the back door అంటాడు.
చాలా నాకు నా ఫేవరెట్ ఇది. When poverty peeps in front of the front door, let us not your vision fly of the back door అంటాడు. పేదరికం నీ ఫ్రంట్ డోర్ నుంచి తొంగి చూసినప్పుడు నీ యొక్క ప్యాషను, నీ యొక్క ఇంట్రెస్ట్ వెనక డోర్ నుంచి పరిగెత్తుకొని పారిపోకూడదబ్బా, ఎదుర్కోవాలి అంతే. When poverty peeps in front of the front door, when poverty peeps in front of the front door, let's not your visual fly of the back door ఉంటుంది. నీ విజన్ బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోకూడదు, దమ్ముతో ఎదుర్కోవాలి. Face it, it goes, otherwise it grows అంటాడు. That's what. So past గురించి గమనిస్తే పాజిటివ్ అయితే ఇది, నెగిటివ్ అయితే ఇది, ఇంటరాగేటివ్ అయితే ఇది. ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని వర్బులు మారుస్తూ ఉండాలి, సింపుల్గా మారుస్తూ ఉండాలి. చూడండి సార్, నేను అర్థం చేసుకున్నాను, సబ్జెక్ట్ ప్లస్ V2 చెప్పండి. I understood, understand కాదు, I understood your point. Frankly speaking, I understood your class very nice, very nicely. So నేను మీ క్లాస్ అయితే బలంగా అర్థం చేసుకున్నాను. I understood your class sir, I got your point and I understood your class very nicely. Next, నేను అర్థం చేసుకోలేదు సార్, నేనైతే లాస్ట్ క్లాస్ అర్థం చేసుకోలేదు సార్. చేసుకోలేదు అంటే సబ్జెక్టు did not. చెప్పండి, I didn't get, లేకపోతే I didn't understand, I didn't understand. ఇప్పుడు దాన్ని క్వశ్చన్ చేద్దాం. నువ్వు కాదు, లేకపోతే వాళ్ళు, లేకపోతే ఆమె, డిడ్ వారు అర్థం చేసుకున్నారా, లేకపోతే నీవు అర్థం చేసుకున్నావా? Did you understand? అయ్యా, did you understand? నేను చెప్పేది అర్థమైంది నీకు? Did you understand what I feel? నేను చెప్పేది మీకు అర్థమైందా? Did you understand? ఏం అర్థం చేసుకున్నావు? What did you understand from this class? ఈ క్లాస్ నుంచి నువ్వు ఏం అర్థం చేసుకున్నావు? What did you understand from this class అంటే ఎప్పటికీ చూడండి, మీ మైండ్తో మీరు మాట్లాడుకోవాలి. Who is your best friend అంటే నేను చెప్తాను, my best friend is my mind అంట. అందుకే ప్రశాంతంగా నేను ఒక హీరో ప్రెస్ మీట్లో కాదు, ఒక హీరో ఫంక్షన్లో మాట్లాడుతున్నాడు. రజనీకాంత్ సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఆయన ఒకటే రూమ్లో కూర్చుంటాడు. ఆయన అడిగాను సార్ అని, ఎందుకు సార్ నువ్వు బయటికి రారు, బయటికి వచ్చి ఏం చేయాలి, లోపల బోరు కొట్టదు? నాకేం బోరు కొట్టదు, because నా మైండ్తో నేను మాట్లాడుకుంటా, నా మైండ్తో నేను ఉంటా, ప్రశాంతంగా ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో గుర్తుపెట్టుకోండి. And intellectual people have few friends but they have more followers అంటారు. మేధావులకి మిత్రులు తక్కువగాను అనుచరులు ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు అంటారు. ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటే ఏమైతే అంటే టైం కిల్ అవుతుంది. నీతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయి, make a friendship with you my dears. Intellectual people have few friends but more followers. మేధావులకి మిత్రులు తక్కువగాను అనుచరులు ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటారు. నీకు ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారని గర్వపడి చెప్పొద్దబ్బా, టైం కిల్లింగ్. ఏమన్నా అనుకో, ఇద్దరి ముగ్గురు నలుగురు, ఒక్క ముగ్గురితో నలుగురితో గట్టి ఫ్రెండ్షిప్ చేయి.
మిగతాదంతా పక్కన పెట్టు. Intellectual people have few friends but more followers. అద్భుతమైన లైన్ నాకు నచ్చింది అని చెప్తూ, సో పాస్ట్ గురించి ఏం చెప్పినాం మనం అంటే ఒకసారి చూడండి. సబ్జెక్ట్ ప్లస్ V2 అంటే ఏదైనా చూశాను చేశానంటే V2, చెయ్యలేదంటే did not, నువ్వు చూసావా అంటే did you take, ఏం చూసావు why did you take, ఎందుకు చూసావు why did you, ఎలా చేసావు how did, ఎన్నిసార్లు చూసావు, how many times did you take this one అని చెబుతూ పాస్ట్ గురించి భయపడదు. ఇప్పుడు ఏం చేయాలని అంటే రిపీటెడ్గా వర్బ్స్ వాడాలి. మీరు కొన్నారా సార్? నేను నిన్న ఒక మొబైల్ కొన్నాను, మీకోసం ఒక మొబైల్ కొన్నాను. ఆ మొబైల్ ఎక్కడ ఉంది? నేను మొబైల్ కొన్నాను, I buy కాదు I bought. See last week I bought a mobile, but costly mobile కొనలే, but I didn't buy costly mobile. I bought a mobile but I didn't buy the costly mobile actually. మరి మీరు కొన్నారా? Did you buy that? ఏం కొన్నారు మీరు? What did you buy? Which mobile did you buy this? Tell me, show me that which mobile did you buy it? ఎక్కడ కొన్నారు sir? Where did you buy that? I bought in the shop actually. I bought in the shop actually. That's what practice చేయాలి. నెక్స్ట్, నేను నా టాలెంట్ చూపించాను. I showed my talent to those people. I showed my talent. నేను చూపించాను, I showed. బాగా చూడండి, నేను చూపించాను, I showed. నేను చూపించలేదు, I didn't show my talent. Frankly speaking, I didn't show my. నువ్వు టాలెంట్ చూపించావు, did you show your talent? ఎక్కడ చూపించావు? Where did you show your talent my dears? ఎలా చూపిస్తే? How did you show your talent? ఎన్ని sir, how many time did you show the your talent to these people? Same again and again this one. అట్లా ప్రాక్టీస్ చేయండి దుమ్మున. ఇంకొక లైను ఫైనల్గా, ఇష్టంగా బ్రతకడం వేరు, ఇష్టంగా లైఫ్ని ఇష్టంగా బ్రతకడం వేరు, ఇష్టం వచ్చినట్టు బ్రతకడం వేరు. ఇష్టంగా బతకాలి, ఇష్టం వచ్చినట్టు బతికితే కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెబుతూ, సో మీకు నిజంగా ఇది నచ్చితే నాకు కామెంట్స్ పెట్టండి. నాకు రెండు మిక్స్ చేస్తుంటే చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. Because sweet ఉండాలి, హాట్ ఉండాలి, రెండు ఉన్నప్పుడే ఆ కైండ్ ఆఫ్ మధురం మనకు అర్థమవుతుంది. సో కొటేషన్స్ మనం నేర్చుకోవాలా, ప్రావర్బ్స్ నేర్చుకోవాలా, కాన్సెప్ట్ నేర్చుకోవాలా, సందర్భానుసారంగా లైక్ సందర్భాన్ని బట్టి లేదా సిచ్యువేషన్ బట్టి వాడుతూ ఉండాలా, వదులుతూ ఉండాలా, జనాలతో మనం ఇంప్రెషన్ తీసుకుంటూ ఉండాలా, దాన్ని ఫీల్ అవుతూ ఉండాలా, కాన్ఫిడెన్స్ గెయిన్. మన ఇంటెన్షన్ ఒకటే, మనం గట్టిగా తయారు కావాలా. మనం గట్టిగా తయారు కావాలా అంటే మనల్ని ఎవరైనా గుర్తించే వాళ్ళు ఉండాలా. ఎక్కువ ఫ్రెండ్షిప్ ఎవరితో చేస్తారు అంటే పాజిటివ్ పీపుల్తో చూడండి. చిరంజీవి ఒక లైన్ చెప్తుంటాడు, చిరంజీవి, అరే make a friendship with the positive people. ఎవరికైతే పాజిటివ్ థాట్స్ ఉన్నాయో ఆ ఏరియాలో ఉండు, నెగిటివ్ మైండ్ సెట్ దగ్గరికి జోలి కూడా వెళ్ళొద్దు. ఎప్పటికి వాడు గుచ్చుతూనే ఉంటాడు, గుచ్చుతూనే ఉంటాడు. మీరు ఇంగ్లీష్ ఫెటర్నిటీలో ఇది ఎక్కువ ఉంటుంది. ఎవడన్నా నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతున్నప్పుడు ఆడు ఈజ్ దగ్గర వాజ్ అన్నాడు, వాజ్ దగ్గర ఈజ్ అన్నాడు. Array Babu, we are not family of William Shakespeare, right? మనం విలియం షేక్స్పియర్ ఫ్యామిలీ కాదు కదా. మనం నేర్చుకున్నప్పుడు definitely we commit some mistakes, but mistakes నుంచి నేర్చుకున్న తత్వాన్ని గుర్తు చేయి. అంతేగాని అప్పుడప్పుడే ఎదుగుతున్న మొక్కని సరిగా నువ్వు అంటే ఆ మొక్క ఎదగదు. సో అందుకే ఆ నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న పీపుల్తో please don't be far away. Positive mind set ఉన్న వాళ్ళతో కలవండి, రోజు క్రియేట్ చేసేయండి. అందుకే ఒక గాంధీ లైన్ అంటాడు, spend 100 rupees to leave, to cut off, to break the bad friendship.
100 రూపాయలు ఖర్చు పెట్టి బ్యాడ్ ఫ్రెండ్షిప్ని దూరం చేసుకో. బట్ 1000 రూపాయలు ఖర్చు పెట్టి spend 1000 rupees to make a good friendship. ఒక మంచి వ్యక్తితో మనం ఫ్రెండ్షిప్ చేయండి. ఇంగ్లీష్లో ఒక లైన్ ఉంటుంది, ఇంకో లైన్ చెప్తాను. Show me who your friends, show me who your friends are. ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన లైన్ చూడండి. Show me who your friends are, show me who your friends are, I will tell you what you are అంటాడు. నీ ఫ్రెండ్స్ ఎవరో నువ్వు నాకు చూపి, నీ ఫ్రెండ్స్ ఎవరో నువ్వు నాకు చూపి, నువ్వేందో నేను చెప్పేస్తా అంటాడు. ఫ్రెండ్స్ ఎవరో నువ్వు నాకు చూపి, నువ్వేంటో నేను చెప్పేస్తా అంటాడు. అందుకే మన ఫ్రెండ్స్ యొక్క ఇంపాక్ట్ మన మీద అంత ఉంటుంది. అందుకే మంచి వాళ్ళతో, మేధావులతో, మన ఫీల్డ్లో మన ఉన్న వాళ్ళతో, సక్సెస్ఫుల్ పీపుల్తో, అచీవ్ చేసిన వాళ్ళతో, సాధించిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. దానికోసం డబ్బులు ఖర్చు పెట్టైనా పర్లేదు, ఇన్వెస్ట్మెంట్. అంబానీ కథ వీరేనే ఉంటారు. అంబానీ జీతంలో సగం సగం కాదు, like 40%, 30 to 40% tea తాగనికే ఖర్చు పెట్టేవాడు. ఎక్కడ సార్ అంటే హై రెస్టారెంట్లోకి వెళ్ళేవాడు. వాని జీతమే 10 రూపాయలు అనుకోండి, ఆయన జీతమే 10 రూపాయలు అనుకుంటే 4 రూపాయలు టీ దానికి ఖర్చు పెడుతుండే. ఏంట్రా బాబు నీ బిల్డప్ అని కొలీగ్స్ అంతా అడిగితే, పెట్రోల్ బంక్లో పనిచేసేటప్పుడు, ఒక బాయ్గా పెట్రోల్ బంక్లో పనిచేస్తుంటే ఒక 10 రూపాయలు వస్తుంది అనుకోండి, 10 రూపాయలలో 3 రూపాయలు, 4 రూపాయలు, 3-4 రూపాయలు టీ తాగనికి ఖర్చు పెట్టేవాడు అని. ఏంటి ప్రాబ్లం ఏంటి అందరూ అడిగే, ఏ నీకు బిల్డప్ ఎందుకు, నీకు వచ్చేది ఇంత, పావులు పెట్టి తాగితే అయిపోతుంది కదా. అప్పుడు ఆయన అంటాడు, ఈ పావులు పెట్టి మీతో పాటు తాగితే మీ ఆలోచనలే నాకు వస్తాయి, కానీ ఈ 3 రూపాయలు పెట్టి నేను టీ తాగే దగ్గర అక్కడ ప్రొఫెషనల్స్, ఇండస్ట్రియలిస్ట్, లేకపోతే ఫర్మ్స్, లేకపోతే కరస్పాండెంట్, లేకపోతే దిస్, లేకపోతే this, high top end people will come there. వాళ్ళ ఆలోచన, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ థాట్ ప్రాసెస్, వాళ్ళ నడక, నడవడిక, విధి విధానాలు అన్నీ నాకు తెలుస్తాయి. అబ్బా నేను ఆ రేంజ్ నాది, డబ్బులు పోయిన ఇన్వెస్ట్మెంట్ అది, అంత ఇంపాక్ట్ ఉంటుంది my dears friends యొక్క ఇంపాక్ట్. అందుకే మంచి వాళ్ళతో చూసి ఫ్రెండ్షిప్, మన ఇంటెన్షన్ ఒకటే, మన జీవితంలో ఎదగాల. ఎదగాలి అన్నప్పుడు కొన్ని వదలాల. ఒక రాయిలో శిల్పం ఉంటుంది ఆల్రెడీ, రాయిలో శిల్పం ఉంటుంది, శిల్పం దాగి ఉంటుంది, కానీ అనవసరమైనవన్నీ కట్ చేసుకుంటూ పోతే శిల్పం బయటకు వస్తుంది. మనలో కూడా అంతే, మనలో ఆల్రెడీ ఒక బంగారం లాంటి వ్యక్తి ఉంటాడు, ఒక అద్భుతమైన పర్సనాలిటీ ఉంటుంది. తిక్క తిక్కవన్నీ కట్ చేసుకుంటూ చేసుకుంటూ పోతే will become super. ఫైనల్గా ముగించే ముందు, శారీరకంగా పనిచేస్తే లేబర్ అవుతారు, శారీరకంగా పనిచేస్తే లేబర్ అవుతారు, మానసికంగా పనిచేస్తే లీడర్ అవుతారు. If you work physically, if you work physically you will be a labour, if you work mentally you will be a leader. And బాడీతో కాకుండా బ్రెయిన్తో పనిచేయడం మొదలుపెట్టండి. That gives a biggest success. Labour ఎంత ఎగిరి దంచినా, గుంత తవ్వినా, లేకపోతే కాయ కష్టం చేసి చెమట ఓడ్చినా 1000 రూపాయల కంటే ఎక్కువ రాదు. But there are high dignified people, రోజుకి 10,000 తీసుకునే వాళ్ళు, రోజుకి 1,00,000 రూపాయలు తీసుకునే వాళ్ళు మెంటల్గా పనిచేస్తారు. రామ్ గోపాల్ వర్మ చెప్తాడు, కష్టపడితే పైకి వస్తాడు అనుకుంటే కూలి ఎప్పుడు కష్టం ఎప్పుడు పైకి వచ్చింది లేదు, మెంటల్గా పనిచేయండి.
So that's what ఇక్కడ బ్రెయిన్ పెట్టండి అని చెబుతూ ఈరోజు కొంచెం డోస్ ఎక్కువ ఇచ్చాను అనిపించింది. So thank you my dears, thank you, thanks lot. So పాస్ట్ని ప్రశ్నించాలి సార్ అంటే, పాస్ట్ని ప్రశ్నించాలి అంటే డిడ్తో పని చేయండి. నేను ఒక పని చెయ్యలేదు అంటే did not చెప్పండి. అప్పుడు రాశాను అంటే సబ్జెక్ట్ ప్లస్ V2 అని చెప్పండి. ఈరోజు ఒక ప్రయోగం చేశానని నాకు అనిపిస్తూ ఉంది. Let us see how it goes. ఇది ఎట్లా వెళ్తుందో ఒకసారి చూద్దాము. And thank you my dears, thank you, thanks lot. ఇప్పటికీ మీ Mahesh, Mahesh English Academy. ఇది నేను నా చినిగిన పుస్తకం. Thank you, good night.